Welcome back to JanuSilky Channel అండి. వరలక్ష్మి వ్రతం రోజు మా కిందింటి అక్క వాళ్ళు వాయనం తీసుకుందామని పిలిచారు. సో నేను, మా జాను, సిల్కీ అని ముగ్గురము వెళ్ళాము. ఈ అక్క వాళ్ళు ఇలాగ వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారనమాట. ఎవరైనా కూడా ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు అనేది పాటించాలన్నమాట. వాయనంకి మనము కింద నేల అనేది పసుపు తాకకుండా ఉండడానికి ఇలాగ డోర్ మ్యాట్స్ కానీ లేకపోతే చాపైనా కూడా పెట్టేసి వాళ్ళ కాళ్ళకు అనేది పూర్తిగా పసుపు అనేది ఇలాగ పూసేసి, తర్వాత గంధము కంఠంకి పూసి, కుంకుమ అనేది పెట్టేసి వాయనం అనేది ఇస్తారనమాట. ఈ వాయనం మన తాంబూలంలో వచ్చేసి ఒకటి లేదా రెండు జాకెట్లు, రెండు ఆకులు, ఒక్క పసుపు కుంకుమ అండ్ పసుపు తాడు, ప్లస్ పూలు, రెండు అరటిపండ్లు లేదా ఏవైనా రెండు పండ్లు, అలాగే పూలు, గాజులు ఇవన్నీ కలిపి ఇస్తారు. అలాగే కొందరు నానబెట్టినటువంటి శనగలు కూడా ఇస్తారనమాట. లేదా రెండు ఎండు ఖర్జూరమైన ఇస్తారు. సో ఇలాగ ఆ అక్క పెద్దది కాబట్టి నేను ఆ అక్క ఆశీర్వాదం తీసుకున్నాను. సో చిన్నవాళ్ళం కాబట్టి మనం తీసుకున్నాము. అదే పెద్దవాళ్ళు అయితే ఆశీర్వాదం అనేది ఇవ్వాలన్నమాట వాయనం పుచ్చుకునేటప్పుడు. సో ప్రసాదము, తీర్థం అనేది తీసేసుకొని మేము వచ్చేసామన్నమాట. సో ఇదండి సింపుల్గా వాయనం నేను వరలక్ష్మి వ్రతం రోజు పుచ్చుకున్నాను అన్నమాట. ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.